గోల్డ్ రంగులోకి వచ్చింది.
చక్కగా చికెన్ బిర్యానీ ఇటువంటివి చేసుకుంటే ఇలాంటి టైంలో పిల్లలు భలే ఇంట్రెస్ట్గా తింటారండి.
చాలా బాగుంటుంది మరి.
ఎక్కడ లేని కోరికలన్నీ పుట్టుకొస్తాయి ఇప్పుడు వర్షం వచ్చేటప్పుడు. రావాలి వేడి వేడి బజ్జీలు.
ఏంటి పెరట్లో అటు ఇటు తిరుగుతూ ఉన్నావు?
చల్లగా ఉందండి, చల్లగా ఉంది వాతావరణం.
పైనుంచి వర్షం వస్తుంది, ఉరుములు వర్షం,
అవును, వెదర్ చాలా బాగుంది కదా.
వెదర్ చాలా బాగుంది. ఇప్పుడు మిర్చి బజ్జీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది.
అబ్బో అదే సంగతి.
అది మరి నీకు కూడా ఆలోచన వచ్చి ఉంటుంది కదా. లైట్గా వర్షం కూడా పడతా ఉంది,
నాకేం ఆలోచన రాలేదు. నాకేం ఆలోచన రాలేదండి, ఇప్పుడు వచ్చింది.
అదిగో ఉరుములు కొడుతుంది చూసావా, వర్షం వచ్చేస్తుంది.
అవును, వినిపిస్తుంది,
ఇంకా
వస్తుంది. వర్షం వచ్చిందంటే మాత్రం చెట్లకి ఎంత ఆనందంగా ఉంటుందో కదా.
మనకు వర్షం వచ్చినా పర్వాలేదు, వర్షం పడకుండా అరేంజ్ చేస్తాను నేను. నువ్వు నువ్వేం ఎస్కేప్ అవ్వలేవు, ఖచ్చితంగా మిర్చి బజ్జీ వేయవలసిందే ఇవాళ.
మిర్చి బజ్జీ అయినా సరే వేస్తాను అయితే. బుజ్జిబాబు ఎక్కడున్నాడు? లోపల ఉన్నాడా?
భుజో పైన ఉన్నాడు, వర్క్లు చేసుకుంటున్నాడు.
ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఇదిగోండి మా వారు ఆర్డర్ చేశారు కదా ఇప్పుడు మిర్చి బజ్జీ వేయమని. వాము జీలకర్ర చింతపండు పెట్టి అప్పుడు వేస్తానన్నమాట. అసలు ఏ విధంగా గ్యాస్ ఫామ్ అవ్వకోకుండా ఎన్ని తిన్నా కూడా ఏమీ ప్రాబ్లం ఉండదన్నమాట. ఆ విధంగా చేస్తాను. ఓకేనండి. ఈరోజు మా అబ్బాయి కూడా ఇంట్లో ఉన్నాడు. వెదర్ బాగుంది. మా వారు నోరు తెరిచి అడిగారు, తినాలనిపిస్తుంది కాబోలు, అందుకని.
ఈ వాతావరణానికి ఎవరికైనా మంచి మంచి వేడి వేడి బజ్జీలు తినాలనిపిస్తుంది.
అవును తినాలనిపిస్తుంది.
చూడు వర్షం వచ్చేస్తుంది, చినుకులు పడతానే ఉన్నాయి.
చినుకులు పడుతున్నాయి లైట్గా. అదిగో ఇక్కడ కనిపించట్లేదు చెట్లు అడ్డు, కానీ అక్కడ కనిపిస్తున్నాయి. ఓకే అండి, ఈవేళ వాతావరణం బాగాలేదు కదా, ఏం వీడియో చేయకూడదు, శుభ్రంగా రెస్ట్ తీసుకోవాలని అనుకున్నాను. ఇదిగో ఇప్పుడు బజ్జీలని పని పెట్టారనమాట. సరే చేస్తాను. ఓకేనండి, రండి మరి అన్నీ ప్రిపేర్ చేసుకుని స్టార్ట్ చేసేద్దాం. మీకు బాగానే ఉంది చూడటానికి.
భలే టైంలో చేస్తున్నావు అనుకో.
వర్షం చూడండి ఎంత బాగుందో.
పైనుంచి వర్షం,
అవును అవును,
ఆహాహాహా. చూసారా వర్షం ఎలా పడుతుందో? ఆ, ఈ సమయంలో వేడి వేడి పచ్చిమిరపకాయలు బజ్జీలు తింటా ఉంటే ఓ పక్కన ఉరుములు మెరుపులు. ఆహా,
అసలు నేను కనిపిస్తున్నానా? చీకటిగా ఉంది కదా అంతాను.
బ్రహ్మాండంగా కనిపిస్తున్నావు, నీకేం పర్లేదు, నువ్వు ఎర్రగా ఉన్నావు కదా, ఈజీ కనిపిస్తావు.
ఇదిగోండి మా వారు బజ్జీలు అడగగానే నేను శనగపిండి అయితే కలిపేశానండి. అది ఇంత అంతని కొలత ఏమీ లేదు, మనకి ఎన్ని బజ్జీలు వేసుకుంటున్నామో దాన్ని బట్టి మనం శనగపిండి కలుపుకోవచ్చు. ఉప్పు కానీ ఏమి వేయలేదండి, ఓన్లీ వాటర్ మాత్రమే పోసి కలిపేశానండి. ఎందుకనంటే ఆ పిండి నానుతుంది అనమాట. ఒక గంట ముందు కానీ ఒక అరగంటకు ముందు కానీ ఇలా బజ్జీల పిండి కలిపేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా మంచిగా నాని గుల్లగా వస్తాయి బజ్జీలు. ఒట్టి వాటర్ మాత్రమే పోసానండి, సాల్ట్ కూడా వేయలేదు. నేను బజ్జీలు వేసేటప్పుడు సాల్ట్ వేస్తాను. ఓకేనండి, ఇది మీకు చూపించలేదు కలపడం. అలాగే పక్కన పెట్టేసి ఇదిగోండి మిర్చి అండి, ఇదిగో మిర్చి తీసుకున్నాను, ఒక ఇరవై మిరపకాయల వరకు తీసుకున్నాను. ఓకేనండి, ఇప్పుడు వీటికి ఇలాగా ఇలా చీల్చాలన్నమాట. చీల్చి ఇవి అస్సలు కారం లేని మిరపకాయలు, లోపల ఈ గింజలు ఏమి తీయక్కర్లేదు అనమాట. నేను ఇలాగే ఉంచేస్తాను. మిర్చి బజ్జీ అంటే అస్సలు కారం లేకోకుండా అసలు బాగోదండి, అందు గురించి ఇలా ఉంచేస్తాను అనమాట. ఓకే, ఫస్ట్ అయితే ఇవి ఇలా చేసుకుందాము. మా అబ్బాయి వచ్చాడు, లేకపోతే కరెంట్ పోయిందని వచ్చేసావా?
అవును.
దా ఇట్లా
చూసావా అట్మాస్ఫియర్ ఎంత బాగుందో? ఆహా, మేఘాలు కూడా చూడు అదిరింది.
పర్వాలేదా, టీషర్ట్ వేసుకుని రా బుజ్జి.
చూసావా అరేంజ్మెంట్స్ ఎలా చేశాను?
చల్లగా ఉంది కదా, టీషర్ట్ వేసుకుని రావచ్చు కదరా.
వెనకాల వాటర్ పడిపోతున్నాయి.
తీసుకుంటూ ఇదిగోండి వాము జీలకర్ర పొడి చేసి ఉంచాను అనమాట. ఇవన్నీ కూడా నేను కరెంటు పోతుందేమో అని ముందే ప్రిపేర్ చేసుకున్నాను. సరిగ్గా అలాగే కరెంటు పోయింది. ఓకే, ఇదిగోండి. అలాగే ఈ సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి చింతపండు నేను నూనెలో ఉడికించి పెట్టుకున్నాను అనమాట ఈ చింతపండు. ఓకే, అది వేస్తున్నానండి. వేసి బాగా కలపాలి. ఇందులో కొంచెం లైట్గా ఇట్లనే వాటర్ వేయచ్చు.
ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి. శనగపిండిలోని సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, బజ్జీలు చాలా ఉప్పుగా ఉంటాయన్నమాట. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయల్లో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇంకా ఇందులో సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి. రెండు కలిపి ఎక్కువైపోయిందంటే అసలు తినలేము. అలాగే కొంచెం బాగా గట్టిగా కలిపించాను కదా. ఇప్పుడు బజ్జీల పిండికి ఏ విధంగా కావాలో అన్ని నీళ్ళు పోసి చక్కగా బాగా కలపాలండి. ఈ వర్షం సౌండ్ బాగుంటుందండి, అందుకనే మేము అక్కడక్కడ మ్యూట్ లేకోకుండా ఈ సౌండ్ ఉంచేసాము. ఏమనుకోవద్దండి, డిస్టర్బెన్స్గా మాత్రం ఫీల్ అవ్వద్దు. వేడి వేడి బజ్జీలు
మంచి వర్షం పడతా ఉంది చూసారా?
చూడండి ఎలా చేయించుకుంటారో మగవాళ్ళు.
మీరు తినరేంటి?
తినాలని అనిపించినా కూడా మేము కంట్రోల్ చేసేసుకుంటాం, ఇంత వెదర్లో ఏం చేస్తాంలే అని. కానీ మీకోసమే చేస్తాం మేము.
ఈ వెదర్ బట్టి వెదర్ గురించి బాగుంది, నాకు బాగుంటుంది ఇలాగ చక్కగా.
చెట్లు చెట్లు చక్కగా పరవశించిపోతున్నాయి కదండి.
చూడు ఎలా పరవశించిపోతున్నాయి.
బజ్జీ బజ్జీ బజ్జీ, వేడి వేడి బజ్జీ. బజ్జీ ఎలా ఉండగానే ఒకసారి తీసేసుకోవాలండి.
ఇలా ఎందుకు తీసానంటే ఇవి మళ్ళీ వేగించాలన్నమాట. ఇవి కొంచెం పచ్చిగా ఉండగానే తీసేస్తాను కదా, అంటే పిండి తీసుకున్న తర్వాత తీసేసాను. తర్వాత మళ్ళీ వేసుకుని వేగించామనుకోండి, అప్పుడు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఓకేనండి. లైట్గా చినుకులు పడుతున్నాయి, ఇందులో తుప్పర్లు పడుతున్నాయి, అందుకే నేను నూనె చిరుపట్లు ఆడుతున్నాను.
మరి వర్షంలో కూర్చుని చేస్తుంటే తుప్పలు పడతాయి కదా.
కలర్ వచ్చినాయి కదా,
వచ్చాయి కలర్, గోల్డ్ రంగులోకి వచ్చాయి.
పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇంకో వాయి వేసేసుకోవాలి.
వేడి వేడి బజ్జీ
గరం గరం వేడి వేడి.
చక్కగా చికెన్ బిర్యానీ ఇటువంటివి చేసుకుంటే ఇలాంటి టైంలో పిల్లలు భలే ఇంట్రెస్ట్గా తింటారండి.
చాలా బాగుంటుంది మరి.
ఎక్కడ లేని కోరికలన్నీ పుట్టుకొస్తాయి ఇప్పుడు వర్షం వచ్చేటప్పుడు.
ఆ,
రావాలి వేడి వేడి బజ్జీలు.
నేను రెడీ,
బుజ్జిబాబు వేడి
వస్తున్నాడు.
ఇంకోటి వేసుకోండి, ఇంకోటి వేసుకోండి, ఇంకోటి వేసుకోండి. ఇంకా పల్లీలు, ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర. ఇంకా ఎన్ని ఉల్లిపాయలు కావాలంటే అన్ని ఉల్లిపాయలు వేసుకోవచ్చులేండి.
కొత్తిమీర కొంచెం ఎక్కువ పెట్టు.
ఇదిగో బోల్డ్ ఉంది ఇక్కడ.
ఉమ్.
బుజ్జి నువ్వు తినవా? నీకు మీటింగ్ ఉందా?
మీటింగ్ ఉంది.
రెండన్నా తీసుకున్నాను రా, పక్కన పెట్టుకుని తిను.
తీసుకుంటాను, మీరు తినండి. ఓకే,
ఎవరన్నా మీటింగ్లో వచ్చిన వాళ్ళకి కొంచెం బజ్జి ముక్క పెడతా ఉండు. ఇదిగోండి తీసుకోండి. ఇదిగో ప్లేట్ తీసుకుని లేకపోతే
వేడి వేడి బజ్జీలు.
వర్షంలో మొత్తం పూర్తిగా వెనకాలంతా తడిసిపోయానండి. లేకపోతే అక్కడే తినేవాళ్ళం కానీ బాగాలేదు, మట్టి అంతా కొట్టుకుపోయి మీదకి వచ్చేసి కొంచెం అల్లరిగా అయ్యింది.
సూపర్గా ఉంది.
సూపర్.
బాగుందా?
కొత్తిమీర.
నిమ్మకాయ పిండుగా బుజ్జి నీకు. ఇంట్లో ఉన్న పిల్లలు అందరూ అలాగే ఉంటారు, బనీన్ వేసుకుని షార్ట్లు వేసుకుని ఏం పర్వాలేదు.
అదే అదే.
ఆ, చాలా బాగున్నది. వాతావరణానికి బజ్జీలకి అదిరింది.
బాగుందా?
మ్మ్.
బజ్జీ ముక్క కొనుక్కుని ఉల్లిపాయ వేసుకుని
ఉమ్. పల్లీలు నోట్లో వేసుకుని,
మళ్ళీ నోట్లో వేసుకుంటే
పల్లీలు కొంచెం అంతా ఎక్కువ వేగినాయి కదా.
వర్షం గురించి అడవుడైపోయింది.
ఉమ్. తీసేటప్పుడు లాస్ట్లో కొంచెం లాస్ట్ ఉన్నాయి, కొంచెం ఇలా వేగిపోతాయి. అయినా వర్షం కొంచెం గందరగోళం అయింది. ఉమ్.
ఏమైనా బాగా చేసేస్తుంది.
ఉమ్.
బయట బయటకు వెళ్ళి తినండి అమ్మా, బాగుంది.
ఉమ్.
బయట చాలా బాగుంది.
బయటకు వెళ్తారా? బయటకు వెళ్ళి తిందామా?
తిన్నాం, బాగుంది వాతావరణం.
ఉమ్? అబ్బా, చెప్పులు వేసుకుని పోయారండి రాజావారు.
బాగుంది,
తీసుకోండి రాజావారు.
బాగుంది.
బాగుందా? వర్షం చూడాలి పడుతుంది. ఏమంటే మీరు వేసిన మొక్కలు పడిపోయినాయి.
రేపు పొద్దుగా అయినా వర్షం సింపుల్ గురించి
అవును, మీకు ఎప్పుడు బయట చూపించలేదు కదండి. ఇది వీధి వైపు అనమాట. నేను వీడియో తీసేదేమో అటు దొడ్డు వైపు. చెట్లన్నీ ఉన్నాయి ఇక్కడ. పెద్ద సపోటా చెట్టు ఉన్నది చూడండి ఇక్కడ. కాయలు ఎన్ని కాయలు ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. వాటికి చాలా ఆనందం అనమాట.
వర్షం కోసం ఎదురు చూస్తున్నాయి ఇప్పుడు.
వెంటనే చిగుర్చేస్తాయి కదండి. నైట్రోజన్ ఉంటుంది కదా వర్షం నీటిలోని, వెంటనే చిగుళ్ళు వచ్చేస్తాయి. తెల్లవారేటప్పటికి చిగుళ్ళు వచ్చేస్తాయి. బాగా
ఆహా, చక్కగా ఉంది. అన్నీ రెడీ చేసింది.
టీ పెట్టి కూడా వచ్చాను మీకు.
టీ పెట్టి కూడా వచ్చావా? ఇంకా వెరీ గుడ్.
తినే లోపల టీ మరుగుతూ ఉంటుందని టీ పెట్టి కూడా వచ్చాను.
అబ్బాయి మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి. నాకు కారం మిరపకాయలు వేసావా ఏంటి?
కావాలని.
కావాలని కారం మిరపకాయ. ఈయన వర్షం పడతామంటే పచ్చి పచ్చిమిరపకాయ బజ్జీ చేయమన్నాడు. అందుకని నేను బాగా కారం పెట్టాలని ఇదిగో తినలేకపోతున్నాను నేను ఇంకా కారం.
నిజంగా నాకు అసలు కారం లేవండి. అయ్యో,
కొంచెం కారం ఉండాలి కానీ మరీ కారం అంటే కష్టం.
నేను అసలు అని అనలేదు అసలు అసలు అని అనలేదు.
నువ్వేదో తేడా చేసావు నాకే.
ఓకే అండి, మరి చక్కగా బాగా ఎంజాయ్ చేసాము ఈరోజు అయితేనే వర్షంతో. చాలా రోజుల తర్వాత ఊర్లో ఎంజాయ్ చేసాం. మళ్ళీ ఇప్పుడు ఇదే మొదటిసారి హైదరాబాద్లో.
ఇప్పుడే
చాలా బాగుందండి. చక్కగా ఈ వెదర్ అంతా చూసారా ఎంత పచ్చగా ఎంత బాగుందో.
ఇంత ముందు వరకు ఇంత ముందు వరకు అపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి మనకు అంత ఆనందం తెలియదు.
ఎంజాయ్ చేయలేదు. అవును,
వర్షం వర్షం ఫీలింగ్ మనకు తక్కువ ఉండేది.
ఇప్పుడైతే చాలా బాగుంది.
ఇప్పుడు చాలా బాగుంది. చాలాసార్లు నువ్వు బజ్జీలు వలసి ఉంటుంది.
బజ్జీలు కాదులే, రకరకాల ఐటమ్స్ వేస్తాను, పకోడీ అలాగే.
అదే మరి. ఆ, ఇప్పుడు మిర్చి బజ్జీ చేసావు కదా, తర్వాత ఎగ్ బజ్జీ, మళ్ళీ వర్షం వచ్చినప్పుడు
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ వర్షం వచ్చినప్పుడు పకోడీ.
ఓ నాయనో, వర్షం రాకూడదని కోరుకుంటాను నేనైతే.
ఆ, వర్షం రావాలని కొంచెం నేను కోరుకుంటున్నాను. వర్షం రావాలి, రైతులకి అందరికీ మేలు చేస్తుంది వర్షం, చెట్లకి.
ఏంటి ఇంకా అవ్వలేదండి తింటాం.
బాగా కారం పట్టేస్తుంది.
ఇదిగో మీరు చాలా రోజుల నుంచి చప్పుడు చప్పుడుగా తింటున్నారు కదా, అందుకని అలా అనిపిస్తుందేమో.
ఆ, లేదు, ఇంకో రకంగా ఏదో ఆలోచిస్తున్నాను నేను.
ఏంటి?
నాకు కారం వేసి
ఆ, ఆ,
ఈ నన్ను వర్షంలో మిర్చి బజ్జీ చేయమన్నాడు కదా అని నేను రివెంజ్గా తీర్చుకుంటున్నానేమో అని.
ఉమ్.
ఆ బట్టి అయితే మంచిగా పట్టుకొచ్చేవాడు, చల్ల చల్లగా ఉన్న వాతావరణం.
ఎంజాయ్ చేస్తూ తాగండి.
ఆ. ఉమ్. బాగుంది,
బాగుందా?
చాలా బాగుంది. చాలా ఆనందిస్తున్నాను ఇవాళ వర్షం గురించి.
ఉమ్.
మరి నువ్వేమనుకుంటున్నావు కానీ నన్ను బాగానే ఇరికించాడు ఈయన
ఎందుకు అలా అనుకుంటున్నారు? అసలు నేను అలా అనుకోలేనిదే నాకు అలాంటి ఫీలింగ్ రావాలని కోరుకుంటున్నారా ఏంటి?
అనుకుంటారు కదా జనరల్గా.
ఆ, ఏం అనుకోలేదు.
వర్షం కూర్చుంటే సరదా కూర్చున్న కూర్చున్న దాన్ని
సరే మీ ఇష్టం, మీరు అనుకో, మీరు అలా ఊహించినందుకైనా అలా అనుకుంటున్నాను ఇంకా.
రేపు మరి రేపు మరి వర్షంలో కూర్చోబెట్టి ఈయన బజ్జీ వేయించాడు, మిర్చి బజ్జీలు అని ఫీలింగ్.
ఎందుకు టీ ఎలా ఉందండి?
టీ సూపర్గా ఉంది, బజ్జీలు కూడా సూపర్గా ఉన్నాయి. కానీ నాకు వేసిన మిర్చి బజ్జీ మూడు మాత్రం చాలా కారంగా ఉంది, ఘాటుగా ఉంది.
ఇదిగో బు బుజ్జిబాబు తిన్నది కానీ నేను తిన్నది కానీ అస్సలు కారం లేదు. మీరు కావాలని అంటున్నారని అర్థమైంది ఇప్పుడు నాకు.
కావాలని ఏమంటలేదు, తెలియట్లేదా ఫీలింగు?
లేదు లేదు, కావాలనే అంటున్నారు మీరు.
బాగుంది.
తాగండి.
ఉయ్యాల్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ.
ఉమ్. ఉమ్. సరే, ఈరోజు సబ్స్క్రైబ్ నోట్ మీరే చెప్పాలి, చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్.
ఓకేనా? బాయ్.
<laughs> ఓకే బాయ్. బాగా చెప్పారు, అర్జున్ బాబు చెప్పినట్టు చెప్పారు.
<laughs>
సబ్స్క్రైబ్ చేసుకోండి అంటాడు. ఓకేనండి మరి, బాయ్.